Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. అడ్డంలోని మొదటి ప్రశ్న, చంద్రుని కాంతి కౌముది. ఒకటి నిలువు, విష్ణుమూర్తి ధరించే విలువైన రత్నం కౌస్తుభం. కౌస్తుభం. పదకొండు అడ్డము, ఆటంకము అలా అనే నానార్థాలు కల పదము. ఆటంకము అలా అనే నానార్థాలు కల పదము భంగము అని. భంగము. ఎనిమిది అడ్డము, ఆభరణాలు పెట్టుకునే చెవి అడుగు భాగం తమ్మె. రెండు నిలువు, నరుకబడినది దితము. పన్నెండు నిలువు, ఎరువు గత్త. గత్త. మూడు అడ్డము, ఉపకారం చేయకపోయినా సరే ఇది మాత్రం తలపెట్టకూడదు అపకారం. తొమ్మిది అడ్డము, రాజ్య పరిపాలకుడు రాజు. ఐదు నిలువు, జీడిపప్పు కాజు. నాలుగు నిలువు, ఏమరుపాటు ఆదమరుపు పరాకు. పదమూడు అడ్డము, పుట్టినరోజు సందర్భంగా కోసేది కేకు. పదమూడు నిలువు, వెంట్రుక కేశం. పదిహేడు అడ్డము, త్రాడు అంటే పాశం. పదిహేడు నిలువు, సేమియా పాలు చక్కెర కలిస్తే పాయసం.
ఇరవై ఒకటి అడ్డము కొండల మధ్య లోతైనది లోయ. ఇరవై ఇరవై ఏడు ఇరవై ఏడు అడ్డము అనుమానం సంశయం సంశయం. ఏడు నిలువు సైనికుడు. పదిహేను అడ్డము చూద్దాము. కోడిపుంజు తలపై శిఖభాగం. శిఖభాగం అంటే తురాయి తురాయి. ఏడు నిలువు సైనికుడు సిపాయి. పది అడ్డము ఉత్ప్రేక్షతో కూడిన తలంపు ఊహ. ఆరు అడ్డము చీకటి తామసి. ఆరు నిలువు శక్తి బలం తాహతు తాహతు. పద్దెనిమిది అడ్డము రామాయణంలో భరతుని భార్య మాండవి మాండవి. పద్నాలుగు నిలువు వెంట్రుకల అల్లిక జడ. పంతొమ్మిది నిలువు విస్తృతం విశాలం. ఇరవై మూడు అడ్డము సాపెన శాపం. సాపెన అంటే శాపం. పదహారు నిలువు తామ్రలోహం రాగి. పద్దెనిమిది నిలువు నంజుడు మాంసం. ఇరవై రెండు అడ్డము అన్నంలో కలుపుకునే ద్రవం చారు వంటిదే రసం. ఇరవై రెండు నిలువు వేగం రయం రయం. ఇరవై ఐదు అడ్డము భుజించు తిను. ఇరవై నిలువు గ్రంథం రచించబడినది కృతి కృతి.
ఇరవై నాలుగు నిలువు గగనవర్ణం సముద్రవర్ణం రెండూ ఒకటే నీలి, నీలిరంగు ఇక్కడ నీలి. ముప్పై అడ్డము బహిష్కరణ వెలి. ముప్పై నిలువు ప్రవాహం సేన అంటే వెల్లువ. ముప్పై మూడు అడ్డము ఉన్నదున్నట్టు చెప్తే ఇది పోకుండా చెప్పాడంటారు పొల్లు పోకుండా పొల్లు. ఇరవై తొమ్మిది అడ్డము బలరాముని ఆయుధం హలం, హలము అని. ఇరవై తొమ్మిది నిలువు రాంబంటు హనుమాను, హనుమాను హనుమాన్ అని. ముప్పై రెండు అడ్డము పంట నేల చేను. ముప్పై ఆరు అడ్డము నకుల సహదేవుల సహదేవుల తల్లి మాద్రి. నలభై అడ్డము దీనికి పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందట పేను. ముప్పై ఏడు అడ్డము అధీనం లోకువ అంటే వశం, వశం. నలభై ముప్పై ఎనిమిది నిలువు ఇది కూడా అడ్డం ఇరవై ఏడే, అడ్డం ఇరవై ఏడు సంశయం అని వచ్చింది. సంశయానికి అనుమానానికి ఇంకొక పేరు శంక. ఇరవై ఎనిమిది నిలువు ఇరవై ఎనిమిది నిలువు స్వర్గలోకపు మహారాణి శచీదేవి, ఇంద్రుడి భార్య శచీదేవి. ముప్పై ఐదు అడ్డము విదేహుని కూతురు కనుక సీతకు ఈ పేరు వైదేహి, వైదేహి. ముప్పై ఒకటి అడ్డము బావి నుయ్యి. ఇరవై ఆరు నిలువు నున్నన నునుపు. ముప్పై నాలుగు అడ్డము పంటను కాచేవాడు కాపు. ముప్పై నాలుగు నిలువు వేడి కాక, కాక.
నలభై ఏడు అడ్డము చదువుల నిలయం బడి బడి. నలభై రెండు నిలువు ఒకదానికొకటి కలుపుట కూడిక కూడిక. యాభై ఒకటి అడ్డము సంపద కలిమి కలిమి. నలభై రెండు అడ్డము జట్టు కట్టడం సమూహం కూటమి. ముప్పై తొమ్మిది నిలువు తోలు తొక్క అంటే తాట తాట అంట అని కూడా అనొచ్చు. నలభై మూడు నిలువు నూతన కాంతి మిసిమి. నలభై ఎనిమిది అడ్డము సంపద లక్ష్మి అంటే సిరి. నలభై నిలువు జానపద కథా సాహిత్యంలో పేరు పొందినది ఈ పెద్దమ్మ పేదరాశి పెద్దమ్మ. నలభై నాలుగు అడ్డము చిన్న చిన్న చెట్ల గుబురు పొద. యాభై రెండు అడ్డము చందమామ శశి. నలభై తొమ్మిది అడ్డము రాజులకు రాజు రారాజు. నలభై ఐదు నిలువు స్త్రీల చేతులకు గల్లు గల్లు గాజులు. నలభై ఐదు నిలువు గాజులు. నలభై ఐదు అడ్డము ప్రఖ్యాత మంత్ర విశేషం గాయత్రి మంత్రము గాయత్రి. నలభై ఒకటి నిలువు నీడ సూర్యుని భార్య ఛాయ. యాభై అడ్డము నడుము కటి. యాభై మూడు అడ్డము లోపించినది లుప్తము. నలభై ఆరు నిలువు వ్యాకరణంలో ఆ ఈ ఏ అనే అక్షరాలకు గల పేరు త్రికము త్రికము. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.